Welcome to Y N C. Today third topic. ముఖ్యంగా మన జిల్లా అంతా కూడా చెప్పుకోవాలంటే ఇప్పుడు ఒక డంపింగ్ యార్డ్ వల్లే మన జిల్లా ఉందని కూడా కొంతమంది మన జిల్లా ఇలా నాశనం అయిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాని గురించి ఒక ప్రత్యేకమైన ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. మన కిర్లంపూడి పరిసర ప్రాంతాలు, జగ్గంపేట పరిసర ప్రాంతాల్లో మన జిల్లాలో చేపల చెరువులు అధికంగా ఎక్కువగా ఉన్నాయి. అయితే కొన్ని ప్రదేశాల్లో ఇంకా ఉన్నాయి. కానీ ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇతర రాష్ట్రాల నుండి, ఇతర జిల్లాల నుండి మనకి చేపల చెరువు, చేపల పెంపకానికి చికెన్ వేస్ట్ అనేది తీసుకురావడం, ఈ చికెన్ వేస్ట్ తరలించి చేపలకి ఆహారంగా వేయడం, ఆరు నెలల్లో ఎదగవలసిన చేప ఆరు వారాల్లో ఎదిగిపోవడం, ఇది సమస్య. ఈ సమస్య మీద రెండు వేల పదహారులో జీవో కూడా ఇష్యూ అయింది. యానిమల్ హస్బెండరీ మరియు ఫిషరీ డిపార్ట్మెంట్ వాళ్ళకి జీవో ఇష్యూ అవుతూ కూడా జీవోలో రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి తహసీల్దార్ గారిని చైర్పర్సన్గా, విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అంటే విఆర్ఓ గారిని మెంబర్గా, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మెంబర్గా, స్టేషన్ హౌస్ అంటే ఆ సంబంధిత పోలీస్ స్టేషన్ ఒక మెంబర్గా, ఫిషరీ డిపార్ట్మెంట్ నుండి ఇన్స్పెక్టర్ కానీ ఎవరైనా సిబ్బంది మెంబర్ ఆఫ్ కన్సర్గా కూడా నియమ నియామకం జరిగింది. జీవో ఇష్యూ అయింది. ఈ జీవో ముఖ్య ఉద్దేశం ఏంటంటే కసాయి అంగడి లేదా చికెన్ వేస్ట్, ఈ కబేళా వ్యర్థాలని అంటాం. వీటిని మనం చేపలకు ఆహారంగా వెళ్తే వేయడం వల్ల ఏమవుతుందంటే చేప ఆరు నెలల్లో పెరగవలసింది ఆరు వారాల్లో పెరిగిపోవడం జరుగుతుంది. దీనివల్ల క్యాన్సర్ వ్యాధికి ప్రధాన కారణంగా కూడా చెప్పబడుతూ ఒక జీవో ఇష్యూ అయింది. రెస్టారెంట్లు కాకినాడ జిల్లాలో దాబాలో ముఖ్యంగా తీసుకుంటే ఇక్కడ అపోలో ఫిష్ సప్లై చేస్తున్నారు అని చెప్పేసి అంటున్నారు. అయితే కొన్ని హోటల్లో అపోలో ఫిష్ అపోలో ఫిష్ గానే ఉంటుంది. అపోలో ఫిష్ అసలు ఎక్కడిది, అపోలో ఫిష్ ఎలా వస్తుంది, కాకినాడ జిల్లాలో ఇచ్చే రెస్టారెంట్లు అన్నీ కూడా అపోలో ఫిష్ ఇస్తున్నాయా అనేది కూడా కొంతమంది అభియోగం. ఈ అపోలో ఫిష్ ఇవ్వడం లేదు. జలగ వ్యాధికి జలగ జాతికి సంబంధించిన ఒక చేపని అపోలో ఫిష్గా రెస్టారెంట్లో వేస్తున్నారని కొన్ని కొంతమందికి అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీని మీద ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు కూడా చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు అనేది ఇక్కడ సమాచారం. ఈరోజు అంటే రెండు టాపిక్లు, రెండు ఒకదానికి ఒక లింక్ అయి ఉంది. ఒకటి యానిమల్ హస్బెండరీ నుంచి చేపల చెరువులకు చికెన్ వేస్ట్, అలాగే కషాయ అంగడి కబేళా వ్యర్థాలు వేస్తున్నారని ఒకటైతే, రెండోది రెస్టారెంట్ వాళ్ళలో వేసేది అపోలో ఫిషేనా అనేది రెండో అంశంగా ఉంది. అయితే ఇక్కడ జీవోలో జీవోను కూడా ఇంప్లిమెంటేషన్ ఎవరు చేయట్లేదు. రోడ్ ట్రాన్స్పోర్ట్ అధికారులు అంటే రవాణా శాఖ కూడా ఎక్కడ కూడా వీరు ఈ వెహికల్స్ ఆపి కేసులు నమోదు చేసిన దాఖలా లేవు. ఓన్లీ పోలీసు వారు మాత్రమే దీని మీద చర్యలు తీసుకుని అక్కడక్కడ అడపదడప కేసులు కడుతున్నారు జిల్లా జిల్లాలో అనేది కూడా అభియోగం. అయితే ముఖ్యంగా ఇక్కడ ఏం జరుగుతుంది అనేది మనం మాట్లాడుకుందాం ఈరోజు.
కాకినాడ జిల్లాలో కిర్లంపూడి మండలం మరియు జగ్గంపేట మండలం, అలాగే జగ్గంపేట కాన్స్టిట్యున్సీ పరిధిగా చేపల చెరువులు అనేకంగా ఉన్నాయి. ఈ చేపల చెరువులో ముఖ్యంగా వేసేది తవుడు వేయవలసి ఉంది, కొన్ని కొన్ని రకాల చేపల ఫుడ్ వేయవలసి ఉంది. అలాంటిది మానేసి కేవలం చికెన్ వేస్ట్ మీద కషాయ అంగడి కబేళ వ్యర్థాలు వేసి చేపలు పెంచడం వల్ల చేప తక్కువ కాలంలోనే అభివృద్ధి అయిపోయి పెరిగిపోవడం జరుగుతుంది. దీనివల్ల నిర్ణీతమైన సమయానికంటే ముందు చేపను తినడం వల్ల ప్రజలకు ఎంతో ఆరోగ్యం పాడైపోయి చాలా ఇదిగా ఉంది. అదే కాకుండా భూగర్భ జలాలు ఈ చికెన్ వేస్ట్ చేపల్లో వేయడం వల్ల ఆ భూగర్భ జలాల్లో ఈ రసాయనికం సంబంధించింది లేదా ఈ కుళ్ళిన పదార్థాలు, లేదంటే ఈ చా ఈ చికెన్ వేస్ట్ కుళ్ళిన తర్వాత చిన్న చిన్న తెల్ల పురుగులు పడతాయి. ఆ తెల్ల పురుగుల వల్ల కొన్ని కలుషితాలు భూగర్భ జలాలు కూడా నాశనం అయిపోతున్నాయని కూడా చాలా దీని మీద ప్రత్యేకమైన జీవోలు కూడా ఉన్నాయి. ఇందులో పక్కగా మనం చెప్పుకోవాలంటే తుని దాటి వైజాగ్ జిల్లా నుండి ప్రతి శనివారం దాటిన దగ్గర నుంచి నైట్ దాటిన నుంచి ఆదివారం సాయంత్రం వరకు కూడా సుమారుగా రెండు వందల వాహనాలు only chicken waste Visakha, Srikakulam, Vizianagaram జిల్లా నుంచి కేవలం ఒక కాకినాడ జిల్లా డంపింగ్ యార్డ్ అనే విధంగా చికెన్ వేస్ట్ తరలిస్తున్నారు. దీని మీద పూర్తి నిర్లక్ష్యం రవాణా శాఖ ఉంది. ఎందుకంటే ప్రతిదీ వెహికల్లో తరలిస్తున్నారు, వెహికల్ మూవ్మెంట్ పొజిషన్లో ఉంటుంది. ప్రత్యేకమైన అధికారులు దీనికి ప్రత్యేకంగా ఎవరు లేరు. రవాణా శాఖ దీని మీద చర్యలు తీసుకోవాలి. కానీ రవాణా శాఖ దగ్గరికి వెళ్తే మేము కనీసం కేవలం మెంబర్ మాత్రమే అని చేతులు దులుపుకున్నారు. అలాగే సంబంధిత అంటే తుని బోర్డర్ చేసుకుని కనీసం మన జిల్లాలో రాకుండా ఆపడం అంటే మండల తహసీల్దార్లు కూడా ఎవరు సపోర్ట్ చేయట్లేదు. మాకున్నాయే పనులు ఎక్కువ ఉన్నాయండి అనే కాలయాపన నెపంతో ఇది కూడా చేస్తున్నారు. అలాగే విఆర్ఓ అయితే నైట్ టైం పట్టించుకునే పరిస్థితి అయితే లేదు. ఫిషరీ డిపార్ట్మెంట్ మాకు పని లేదనే విధంగా చేతులు దులుపుకునే పరిస్థితి కూడా ఫిషరీ డిపార్ట్మెంట్ వ్యవహరిస్తుంది. ఖచ్చితంగా ఈ జీవో ఇంప్లిమెంటేషన్ అవ్వకపోతే ఈ సంబంధిత శాఖల అధికారులపై జిల్లా కలెక్టర్ స్పందించి వెంటనే చర్యలు తీసుకుని కాకినాడ జిల్లా భూగర్భ జలాలు, కాకినాడ జిల్లా ప్రజలు అనారోగ్యం కాకుండా కాపాడతారని చాలా మంది ప్రజలు కోరుకుంటున్నారండి. నెక్స్ట్ అదే ఇదే టాపిక్లో మనం అపోలో ఫిష్ కోసం, రెస్టారెంట్ల కోసం కూడా మాట్లాడడం జరిగింది. అయితే ఎందుకంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో జల సంపాదించిన చేపలను పెంచి ఆ చేపల్ని అపోలో ఫిష్గా వండి, అంటే ఇక్కడ మాంసం అంటే చికెన్ వేస్ట్, కబేళ కబేళ అంగడి, కషాయ అంగడి, కబేళ వ్యర్థాలు తీసుకొచ్చి ప్రత్యేకంగా చేపలకు వేసి ఆ చేపలను పెంచి దాన్ని అపోలో ఫిష్గా పెడుతున్నారని కూడా అభియోగం ఉంది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలు తదుపరి వీడియోలో మనం పూర్తిగా చూపిద్దాం. ఖచ్చితంగా కాకినాడ జిల్లాలో ఉన్న రెస్టారెంట్లో ఆహార తనిఖీలు శూన్యం. ఆహార తనిఖీల్లో ఈ మధ్యకాలంలో కేసులు నమోదైనవి కూడా చాలా తక్కువ మోతాదులోనే ఉన్నాయని చెప్పుకోవాలి. అదేవిధంగా రోడ్డు ట్రాన్స్పోర్ట్ అధికారులు, రవాణా శాఖ రవాణా శాఖ నిర్లక్ష్యం వల్లే ఇన్ని వెహికల్స్ జిల్లాలోకి చాలా, అంటే ప్రత్యేకమైన ఒక జీవో ఉంది, ఆరోగ్యం నాశనం అయిపోతుంది, మా ప్రజల ఆరోగ్య పరిస్థితి బాగోలేదు. మనం మనం చూసుకుంటే ఆనపర్తి కాన్స్టిట్యున్సీలో కూడా ఒక ఊరికి సంబంధించి ఎంతో మంది అనారోగ్యం పాలవ్వడం కూడా జరిగింది. ఇలాంటివన్నీ కూడా అధికారులు కంట్రోల్ చేయకపోవడమే ప్రధాన కారణం.
ఇప్పుడైనా కనీసం అధికారులు చొరవ తీసుకుని ఆ మండల తహసీల్దారులు, అలాగే రెవెన్యూ రెవెన్యూ నుంచి విఆర్ఓలు, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్లు, అలాగే ఎస్హెచ్ఓలు చేస్తున్నారు. ఎస్హెచ్ఓల వరకుని ఫెసిలిటీ డిపార్ట్మెంట్ కూడా చొరవ తీసుకుని వెహికల్స్ని మన జిల్లాకు రాకుండా అడ్డుకంచె వేసి కాకినాడ జిల్లా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇందులో సామాన్య ప్రజలే చేపలు తింటున్నారా? ఒక రెస్టారెంట్కి వెళ్ళారంటే అపోలో ఫిష్ చాలా ఖరీదుగా చెప్తారు. ఎంతోమంది అధికారులు కూడా ఇందులో అపోలో ఫిష్ తింటారు. ఖచ్చితంగా రోగాలు బారిన పడటం ఖాయం. వైఎన్సీ చెప్తుంది. ఖచ్చితంగా అధికారులు చొరవ తీసుకోకపోతే కాకినాడ జిల్లా నాశనానికి నాందని తెలుపుతున్నాం. Thank you. దీని మీద క్లుప్తంగా మరి ఒక వీడియోలో మేము వివరించడం జరుగుతుంది. Thank you.